Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ నేతలకు ఇప్పుడు గుర్తొస్తుందా కుటుంబ గౌరవాలు అంటూ కూడా ఒక వార్త మనం చూసినట్లయితే, ఇంతటికి ఏంటి వైసీపీ నేతలకు ఇప్పుడు ఎందుకు కుటుంబం గుర్తొస్తుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా రకాలుగా గుణపాఠాలు నేర్చుకుంటున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే పార్టీకి భారీ ఓటమి ఎదురైన తర్వాత కూడా వరుసగా కేసులు ఎదురవుతున్నటువంటి వేళ ఎమోషనల్గా మాట్లాడుతున్నారు, తమ కుటుంబ సభ్యుల ప్రస్తావన తీసుకొస్తున్నారు, కుటుంబ సభ్యుల పరిస్థితి తలుచుకుంటూ బాధగా ఉందని, రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామని కూడా బాధపడుతున్నట్టుగా కూడా కొంతమంది నేతలు అయితే చెబుతున్నారు. కానీ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ విధంగా ప్రస్తావించారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలు జోలికి వెళ్ళకూడదు అని కొందరు వైసీపీ నేతలు కనీసం వయసు కూడా చూడకుండా, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కూడా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి నేతలు నిండు సభలో ఈ రాష్ట్రానికి సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా దారుణంగా అవమానించారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఆయన బోరును విలిపించారు కూడా. ఆయన బాధను సైతం ఎద్దేవా చేస్తూ ప్రచారం చేసుకున్నారు. అయితే ఇప్పుడు తప్పులు కనిపిస్తున్నాయా అంటే, అయితే వరుసగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తమ తప్పులను ఒప్పుకుంటున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ అయితే బహిరంగంగానే తన ప్రకటన తాను జారీ చేశారు. ఆ రోజు చంద్రబాబు సతీమణి ప్రస్తావన తీసుకురావడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం ముమ్మాటికి తప్పేనని కూడా ఆయన కూడా చెప్పుకొచ్చారు. ఇది యావత్ మహిళను వ్యతిరేకించారని కూడా చెప్పుకొచ్చారు. చివరికి తన భార్య సైతం తనను నిలదీసిందని కూడా, అసెంబ్లీకి వెళ్ళొద్దు, ఇలాంటి అడ్డగోలు అంటే పలకాలంటూ కూడా నిలదీసింది, అంటే ఇట్లా అడ్డగోలుగా ఇట్లాంటి మాటలు అంటారా అంటూ కూడా నిలదీసింది, ప్రయత్నం చేసింది అని చెప్పుకొచ్చారు జోగి రమేష్. అయితే చంద్రబాబు సతీమణి అవమానించడాన్ని కూడా తప్పు పట్టానని కూడా గుర్తు చేశారు. అయితే ఇదే జోగి రమేష్ చంద్రబాబు ఇంటిపైన వందలాదిగా కారులతో అంటే వందలాది మంది కార్యకర్తలతో దండయాత్రకు బయలుదేరారు. పవన్ కళ్యాణ్ పైన వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేశారు. ఆయన కుటుంబం పైన కూడా మాట్లాడారు. ఇప్పుడు అదే జోగి రమేష్ మీడియా ముఖ్యంగా పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. ఇక్కడ ఆహ్వానించదగ్గ పరిణామం అని కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఆ తర్వాత పేర్ని నాని గారు కూడా ఎమోషనల్గా, ఆ ఎమోషన్కి అర్థం ఉంది. మాజీ మంత్రి పేర్ని నాని కూడా ఇప్పుడు అంత ఎమోషనల్ అవుతున్నారు, మరో రకంగా ఎమోషనల్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రేషన్ బియ్యం కేసులో తన భార్యను పోలీసులు స్టేషన్కి పిలిపించి సిఐ ఇష్టానుసారంగా మాట్లాడానని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజే తాను చచ్చిపోయినంత పని అయిందనేసి కూడా చెప్పుకొచ్చారు. నిజమే, పేర్ని నాని బాధలో అర్థం ఉంది, కానీ అంతకు మించి అన్నట్టుగా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల వ్యక్తిగత పగ, ప్రతీకార రాజకీయాలు అనే విధంగా కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు చాలామంది అయితే చెప్తున్నారు.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ పైన వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కూడా కొనసాగేవి. అలా చేయడం తన పాత్ర కూడా ఉందనే విషయాన్ని పేర్ని నాని తెలుసుకున్నాడని కూడా చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తననే ప్రయోగించిందన్న విషయాన్ని కూడా గుర్తించాలి. చివరికి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ బలన్మరణానికి పాల్పడేలా వ్యవహరించింది ఎవరో గుర్తు చేసుకోవాలి. ఆపరేషన్ చేయించుకున్న అచ్చెన్నాయుడు వందలాది కిలోమీటర్లు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టినటువంటి విషయాన్ని సైతం గుర్తు చేసుకోవాలి పేర్ని నాని. ఇప్పుడు కేసు విచారణకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినటువంటి పేర్ని నాని బాధితుడే అని కూడా చెప్పుకోవచ్చు. అమరావతికి మద్దతుగా మాట్లాడినటువంటి 7 పదుల వయసులో ఉన్నటువంటి వృద్ధురాలపైన కేసు పెట్టడాన్ని ఏమనాలి? నాడు గౌరవంగా నడుచుకుని ఉంటే వైసీపీ నేతలు ఇప్పుడు కుటుంబాలు వాళ్ళకు కూడా, కుటుంబ సభ్యులకు కూడా అటువంటి పరిస్థితి ఉండేది కాదని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు కుటుంబాలు వీళ్ళకి గుర్తొస్తున్నాయి, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితాల్లోకి వచ్చినప్పుడు మాత్రమే కుటుంబాలు గుర్తొస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. తమ కుటుంబ గౌరవాలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి అనే ధోరణిలో కూడా వాళ్ళు వ్యక్తిగతంగా బాధపడుతున్నారు మీడియా ముఖంగా కూడా. తమ ఇంట్లో మహిళను అవమానం జరుగుతుందన్న వారు తట్టుకోలేకపోతున్నారు. మహిళను అవమానించడం, ఇబ్బందులు పెట్టడం ముమ్మాటికి నేరమే. కానీ ఇదే జోగి రమేష్ తన భార్య చంద్రబాబు సతీమణి విషయంలో బాధపడితే నాడు ప్రకటించి ఉండేది అంటే ఉంటే మా భార్య కూడా నన్ను నిలదీసింది, ఇట్లా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఈ విధంగా అవమానించినప్పుడు, వ్యక్తిగతంగా ఆమెను అవమానించినప్పుడు కూడా మా భార్య నన్ను నిలదీసింది అని ఆ రోజే ఆయన కొంత దాన్ని తప్పుగా చెప్పుకుని బాధపడి ఉంటే ఇప్పుడు ప్రజల మద్దతు ఆయనకి చాలాగానే ఉండేది. 3 పెళ్లిళ్ళు చేసుకున్న సన్యాసి అంటూ కూడా పవన్ కళ్యాణ్ పైన పేర్ని నాని వ్యక్తిగతమైనటువంటి కామెంట్లు చేయక ఉంటే ఆయన భార్య తన విషయంలో బాధపడుతున్న బాధను ఒక అర్థం ఉండేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆనాడు పవన్ కళ్యాణ్ భార్యల గురించి ఇదే పేర్ని నాని గారి ఇష్టానుసారంగా మాట్లాడారే, ఇప్పుడు ఆయన భార్య విషయానికి వచ్చి ఆయన భార్య బాధపడుతుంటే ఆ బాధ ఏందో ఇప్పుడు పేర్ని నానికి కూడా గుర్తొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కాకుండా తన కుటుంబానికి, తన భార్య గౌరవానికి భంగం కలిగించిందన్న చెప్పి చచ్చిపోయినంత పని జరిగిందని చెప్పడం మాత్రం ముమ్మాటికి ఇక్కడ సహేతుకంగా కాదని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటివి 100% ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసినా, అక్రమంగా కేసులు పెట్టినా రేపు ప్రభుత్వం మారచ్చు. మనం ఉన్నప్పుడు నీతి నిజాయితీతో ప్రజలకు సేవ చేసి మంచి పనులు చేస్తే ప్రజలు మళ్ళీ పట్టం కడతారు. లేదా పగ, ప్రతీకారం ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తే రేపనే రోజు అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈ రోజు ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా కాకుండా ఎప్పుడైనా మనిషిలో మంచి మానవత్వం, సేవాగుణం ఉండాలి. రాజకీయ నాయకులు ముమ్మాటికి ఆ విధంగా ఉంటేనే సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉండగలరు. అంతేకాకుండా ప్రజల మద్దతు అనేకసార్లు గెలవగలడు.
ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీకి సంబంధించిన వారైనా లేని పక్షంలో 100% అధికారం ఉందనేసి తల పొగరు నెత్తకెక్కి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే రానున్న రోజుల్లో అధికారం కోల్పోయినప్పుడు ఒకటికి పదింతలు బాధపడేటువంటి పరిస్థితి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో వాస్తవం ఉందా లేదా అనే దానికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒక్కటి మాత్రం మర్చిపోకండి.